రైట్, మనం మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ వద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ను తెలంగాణ అసెంబ్లీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్ను శాసనసభలో డిప్యూటీ ముఖ్యమంత్రి Bhatti Vikramarka ప్రవేశపెట్టారు. బడ్జెట్ను శాసనమండలి ముందుకు మంత్రి శ్రీధర్ బాబు తీసుకొచ్చారు. బడ్జెట్పై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. బడ్జెట్లో అన్ని వర్గాలకు పెద్దపీట వేశామని Congress అంటోంది. నమ్మి ఓటేసిన ప్రజలను మోసం చేశారని ప్రతిపక్షాలు అటు మండిపడుతున్నాయి. దీనిపై ఎక్స్క్లూజివ్ Field Report అజీం అందిస్తారు. అజీం,
ఈరోజు ఏదైతే తెలంగాణ శాసనసభలో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka ఏదైతే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి Bhatti Vikramarka ఏదైతే బడ్జెట్ని ప్రవేశపెట్టారో, అటు శాసన మండలిలో IT శాఖకు సంబంధించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు కూడా ఏదైతే బడ్జెట్ని ప్రవేశపెట్టారు. సో మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లకు సంబంధించిన బడ్జెట్ని ప్రవేశపెట్టారు. గత బడ్జెట్తో చూసుకుంటే అంటే గత బడ్జెట్లో రెండు లక్షల తొంభై ఒక వేల కోట్లకు సంబంధించిన బడ్జెట్ని గత బడ్జెట్లో ప్రవేశపెట్టింది Congress ప్రభుత్వం. అయితే ఇది రెండో బడ్జెట్గా కూడా మనం చెప్పుకోవచ్చు Bhatti Vikramarka పెట్టింది. సో ఈ మనం చూసినట్టు three point five to four percentage అంతే, అంటే కేవలం త్రీ మూడు పాయింట్ ఐదు శాతం నుంచి నాలుగు శాతం వరకే బడ్జెట్ని పెంచినట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఇదే సందర్భంలో Bhatti Vikramarka కావచ్చు, Congress పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ కూడా ఏదైతే ఇది వాస్తవ రూపాలకి దగ్గరగా ఉన్నటువంటి బడ్జెట్ ఇది పూర్తిగా, ఎందుకంటే రాష్ట్రం ఆల్రెడీ ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయింది. సో ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి అనేక సంక్షేమాలు చేయాలని ఉన్నా కానీ వాస్తవ పరిస్థితులకు తగ్గట్టు మాత్రమే ఏదైతే బడ్జెట్ని రూపొందించడం జరిగిందని చెప్పి Bhatti Vikramarka అలాగే Congress పార్టీకి సంబంధించిన నాయకులు అయితే చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే మరోవైపు ప్రతిపక్ష పార్టీలు మాత్రం తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నాయి. ఇది పూర్తిగా ఏదైతే ప్రజలు నమ్మి Congress పార్టీకి ఓటేశారు, కానీ Congress పార్టీకి ఓటేసినంత మాత్రం వారిని మోసం చేసే విధంగా ఈ బడ్జెట్ రూపొందించింది. ఎందుకంటే తులం బంగారం ఇస్తామని చెప్పి ఏదైతే ఎన్నికల ముందు చెప్పారు, కానీ తులం బంగారం ప్రస్తావన ఏది కూడా ఏదైతే ఈ బడ్జెట్లో లేదు. అలాగే ఆరు గ్యారెంటీలకు సంబంధించి Congress ప్రభుత్వం యాభై ఆరు వేల కోట్లకు సంబంధించిన బడ్జెట్ పెట్టింది, కానీ అసలు ఆరు గ్యారెంటీలను పూర్తిగా విస్మరించింది. ఎక్కడ కూడా ఆరు గ్యారెంటీలకు సంబంధించిన బడ్జెట్ని ఎక్కడ కూడా ఈ బడ్జెట్లో పెట్టకపోవడం చాలా బాధాకరమని కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇక మనం చూసుకున్నట్టయితే కొంచెం మంత్రులకు సంబంధించిన వ్యాఖ్యలు చూస్తున్నాం. అన్ని వర్గాల వారి అభివృద్ధి కోసం పెట్టిన బడ్జెట్లా ఉందని అటు మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. అలాగే మా సంక్షేమం అభివృద్ధి రెండు కండ్లకు సంబంధించిన బడ్జెట్లా ఉందని చెప్పి కూడా ఏదైతే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పుకొచ్చారు. అలాగే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది BRS, ఇది మహిళా, రైతు, యువ యువతకు సంబంధించినటువంటి అట్టడుగు వర్గాలకు సంబంధించిన బడ్జెట్గా మంత్రి సీతక్క చెప్పుకొచ్చారు. కానీ అటు కేటీఆర్ అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు హరీష్ రావు కావచ్చు, అందరూ కూడా ఇదైతే కేవలం రాజకీయ ఉపన్యాసంలా ఉంది, ఏదైతే గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఉపన్యాసం ఇచ్చినట్టుగానే ఉంది తప్ప ఇది రాష్ట్ర ప్రజలకు ఎక్కడా కూడా ఉపయోగపడే బడ్జెట్ కాదని చెప్పి కూడా విమర్శలు చేస్తున్నారు. అయితే తొండ ముదిరి ఊసరవెల్లి అయినట్టు ఊసరవెల్లి ముదిరి Revanth Reddy అయ్యారని చెప్పి కూడా ఏదైతే కేటీఆర్ ప్రెస్ మీట్ మాట్లాడుతూ చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చారు. అంటే బడ్జెట్ కూడా అలాగే ఉంది, ఎక్కడా కూడా ఈ బడ్జెట్లో ప్రజలకు న్యాయం జరిగే బడ్జెట్లా లేదు. పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ఢిల్లీకి కమిషన్లు వెళ్ళే బడ్జెట్లా ఉంది. ఇప్పటివరకు Congress పార్టీకి ఇరవై కమిషన్లు అనే పేరు ఉంది, కానీ ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత చూసినట్లయితే నలభై పర్సెంట్ కమిషన్లు మూటలు ఢిల్లీకి తీసుకుపోయే బడ్జెట్ విధంగానే ఉందని కూడా చెప్పుకుంటూ వచ్చారు. యువ వికాస్కి సంబంధించినటువంటి అంశంపై కూడా ఏదైతే టీఆర్ఎస్ నాయకులు చాలా తీవ్రమైన స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆరు వేల కోట్లు Congress పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు ఇస్తామంటే చూస్తూ ఊరుకోము, ఇది ప్రజలకు సంబంధించిన బడ్జెట్, ప్రజా బడ్జెట్ అని చెప్పి కూడా వారు విమర్శలు చేస్తూ వచ్చారు. ఇక బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఏదైతే ముస్లింలపై ఉన్న ప్రేమ, ఏదైతే Congress పార్టీకి హిందువులు బీసీ హిందువులపై ఎక్కడ కూడా ప్రేమ లేదని చెప్పి కూడా వారు చెప్పుకుంటూ వచ్చారు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లకు ఏదైతే ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చింది, కానీ దీనిపై మాత్రం BRS అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు అయితే తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి లెక్కలు కూడా చూపెట్టుకుంటూ వస్తున్నారు. గతంలో ఏదైతే ముప్పై ఒక వేల కోట్లు రైతు రుణమాఫీకి బడ్జెట్లో పెట్టారు, కానీ ఈ సంవత్సరం బడ్జెట్లోనే చాలా క్లియర్గా Bhatti Vikramarka మాట్లాడుతూ ఇరవై ఇరవై ఐదు వేల కోట్ల వరకు ఏదైతే ఇప్పటికే రైతు రుణమాఫీ చేశామని చెప్పుకుంటారు. సో మిగతా వారికి రైతు రుణమాఫీ జరగలేదు, రైతు భరోసా దొరకలేదు, ఆత్మీయ భరోసా దొరకలేదు, స్కూటీలు ఇస్తా అన్నారు, స్కూటీలు ఇవ్వలేదు. సో రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తానని చెప్పి మహిళలకు సంబంధించిన అంశం పెట్టలేదు. ఏదైతే పెన్షన్లు పెంచుతామని చెప్పారు, పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రస్తావన దీంట్లో లేదు. సో ప్రజలకు సంబంధించిన బడ్జెట్ కాదు ఇది, ఖచ్చితంగా ఏదైతే Congress పార్టీ కమిషన్ల కోసం పెట్టుకున్నటువంటి బడ్జెటే. సో సుమారు అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంవత్సరానికి నలభై వేల కోట్లు అప్పు చేశారు. కానీ ఈ ఈ Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం ఒకే ఏడాదిలో లక్ష అరవై వేల కోట్లకు సంబంధించినటువంటి అప్పు చేసింది. అంటే సుమారు ఫోర్ టైమ్స్ ఎక్కువగా చేసింది. కానీ ఎక్కడా కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చడంలో మాత్రం Congress పార్టీ పూర్తిగా విఫలమైందని చెప్పుకున్నారు. ఇరిగేషన్ అంటే ఒక కొత్త ప్రాజెక్ట్ కూడా రాలేదు, కొత్త యూనివర్సిటీస్ రాలేదు అని చెప్పి అటు BRS పార్టీకి సంబంధించిన నాయకులు విమర్శలు చేస్తుంటే, బీజేపీ కూడా ఇది పూర్తి స్థాయిలో ఒక అబద్ధపు బడ్జెట్, ఎక్కడ కూడా ప్రజా సంక్షేమానికి తగ్గట్టు కానీ అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి బడ్జెట్గా ఇది ఎక్కడా లేదు. పూర్తి స్థాయిలో Congress పార్టీ ఏం చేయాలనుకుందో అదే చేసింది తప్ప ప్రజలకు ఏం పెట్టాలి, ప్రజలకు ఏమి ఇవ్వాలి, మనం ప్రజలకు ఎన్నికల్లో ఎలాంటి హామీ ఇచ్చాము అనే అంశాలపై Congress పార్టీ ఎక్కడా దృష్టి పెట్టలేదని చెప్పి అటు ఏలేటి మహేశ్వర్ రెడ్డి కావచ్చు, పాయల్ శంకర్ కావచ్చు, అలాగే పాల్వాయి హరీష్ బాబు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా తీవ్రమైన స్థాయిలో Congress పార్టీపై విరుచుకుపడ్డారు. Congress పార్టీ మాత్రం ఇది అధికార అదైతే అధికారం కోల్పోయిన ఒక దాహంతోనే అక్కసుతోనే BRS పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఏదైతే Congress పార్టీపై విమర్శలు చేస్తున్నారో, ఈ ఈ బడ్జెట్లో చూసినట్టయితే అన్ని వర్గాలకు కూడా అటు విద్య విద్యారంగానికి ఇరవై మూడు వేల కోట్లకు పెట్టారు, అలాగే అటు వైద్య విద్యారంగం ఉంది, అలాగే హోంశాఖకు పదివేల కోట్లకు పైన పెట్టారు, అలాగే దేవాదాయ శాఖకు పెట్టారు. ప్రతి ప్రతి సంక్షేమానికి సంబంధించినటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి బడ్జెట్ అయితే పూర్తి స్థాయిలో ప్రవేశపెట్టాం. ఇక BRS బీజేపీలు ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నాయి, సలహాలు ఇవ్వడంలో విఫలమవుతున్నాయి, అలాగే కేవలం విమర్శలకే పరిమితమని చెప్పి కూడా Congress పార్టీకి సంబంధించిన నాయకులు ఏదైతే అటు ప్రతిపక్ష పార్టీలపై కూడా తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. సో ఈ బడ్జెట్ ఈరోజు పెట్టారు, రేపు హాలిడే ఉంటుంది ప్రిపరేషన్ కోసం. సో ఎల్లుండి నుంచి కూడా ఈ బడ్జెట్పై ఏదైతే చర్చ కొనసాగుతుందో దానిపై పద్దులపై కూడా చర్చ కొనసాగుతుంది. సో ఈ సమయంలో మాత్రం ఎక్కువగా ఏదైతే ఫోకస్ చేసి ఏదైతే ఇరు పార్టీలు అటు అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో కూడా చర్చ మాత్రం వాడివేడిగా జరిగే అవకాశాలే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. Murthy.
Right, thank you Mister Azeem, thanks for submitting exclusive field report.